ఈరోజు మన క్రైస్తవ భక్తి ఆ పునాది ఎవరో? ఆ పునాది క్రీస్తే. క్రీస్తనే బండ మీద కట్టబడిన జీవితం, క్రీస్తు చిత్తములో చేసిన పరిచర్య, క్రీస్తు మీద ఆధారపడి జీవించే జీవితం, చేసే వ్యాపారం, చేసే ఉద్యోగం, చేసే ప్రయాణాలు, చేసే పరిచర్యలు, దేవుని చిత్తములో జరిగిన వివాహాలు, దేవుని చిత్తములో జరిగించే కార్యాలన్నీ మధ్యలో ఆగిపోవు. శోధన వచ్చిందని, కోవిడ్ వచ్చిందని, కరోనా వచ్చిందని, తుఫానులు వచ్చాయని, ఇన్ఫ్లమేషన్ పెరిగిపోయిందని, సెన్సెస్ పడిపోయిందని ఏదేదో చెప్తారు. ఏది ఏమైనా దేవుని చిత్తంలో చేసిన వాడు ఏదికి భయపడక్కర్లా. కరువులో కూడా సమృద్ధిని కలుగజేస్తాడు దేవుడు చిత్తములో జరిగి. దేవుని మాటలు రోజు వింటున్నామండి. ఎన్ని మాటలు ఎన్ని ఉంటారు ఇప్పటికి మీరు? ఎన్ని ప్రసంగాలు విని ఉంటారు? ఎన్నిసార్లు బైబిల్ చదువుంటారు? ఎన్ని వాక్యాలు కంటతా వచ్చు మీకు? 30 ఏళ్ళు 40 ఏళ్ళు క్రైస్తవులు ఉన్నారంటే అన్ని వాక్యాలు తెలుసు కొంతమందికి. ఎన్ని వాక్యాలను అనుసరిస్తున్నావు? నువ్వు ఎన్ని తెలుసుకున్నావు అన్నది ముఖ్యం కాదు, ఎన్నిటిని చేస్తున్నావు అన్నది ముఖ్యం. Jack of all things master of nothing అంట. అంటే అన్నీ కొంచెం కొంచెం చేస్తాడంట, ఏది సరిగా చేయడంట. ఎందుకు అన్ని బడి చేయటానికా? ఏదో ఒకటి నేర్చుకో, నీకు దేవుడు పెట్టింది. నా మాటలు విని ఆ ప్రకారం చేయని వాడు ఇసుక మీద అంటే పునాది ఎందుకురా దండగా? పునాదికింత పెట్టుబడి ఎందుకు? తవ్వటం ఎందుకు? దాంట్లో కాంక్రీట్ వేయటం ఎందుకు? దానికి పెద్ద ఇంజనీర్లు తీసుకొచ్చి వాళ్ళకి ఫీజులు కడతాం ఎందుకు? నా తెలీదా? దైవ జ్ఞానం ఉంది నాకు. యేసయ్య నామంలో ఇసుక నీవే నా పునాది అంటాడు. మళ్ళీ కావాలంటే బడబడబడ అయిపోయింది. ఆయన ఇంకా పునాదులు పైకి రావాలా, ఈ నీళ్ళు అప్పుడే పైకి వచ్చేసింది. ఎగతాళి చేస్తున్నాడు. ఏందే చేస్తున్నావు చూడు, నా సేవ చూడు ఎట్టదో, నేను చూడు ఎట్టడా, నువ్వేంది అక్కడ ఉన్నావు? గాలి వచ్చింది, శోధన వచ్చింది. ఏంటండి గవర్నమెంట్ వచ్చింది, ప్లాన్ ఏది? పర్మిషన్స్ ఏవి? లంచాలు ఇచ్చేసి పర్మిషన్ తెచ్చేసుకుంటారు ఇవాళ అందరూ. ప్రాపర్గా ఏమీ లేదు మన దేశంలో, ఏం లేదు. ఒక పార్టీ వచ్చిందనుకో వాళ్ళ గుట్టంతా బయటపెడతాడు, వీడు వచ్చాడనుకో వీళ్ళు గుట్టంతా బయటపెడతాడు. దొందు దొందే.
ఏంటండి, ఏ రాజకీయవేత్త వచ్చినా రాజకీయం అంటేనే కంపు అన్నాడు ఒకడు. కానీ ఇంకొకడు అన్నారు, లేదంటే వాళ్ళు మంచి ఆలోచనతో రాజకీయంలోకి వెళ్తారు, డెడికేషన్ ఉన్నోళ్ళే వెళ్తారు దేశాన్ని బాగు చేద్దామని. అక్కడికి వెళ్ళాక కంపులో పడతారు వాళ్ళు. అక్కడికి వెళ్ళాక ఆ మోసాలు, అబద్ధాలు, యాసాలు చెబితే రాజకీయాల్లో ఉండలేరు. ముక్కుసూటిగా బతకడానికి అసలు రాజకీయమే కాదు, ఈ రోజున ఎక్కడా అవకాశం లేదండి. ముక్కుసూటిగా చెప్పే పాస్టర్లు అంటే కూడా ఇష్టపడదు మనుషులకి. ఉంటుందంటారా? ఏబే మా నాయనే దేవుడు నిన్ను దీవించును గాక. అదేంది సారాయి బాటలు ఉన్నట్టుందమ్మా. దేవుడు మీ ఇంటిని బహుగా దీవించును గాక అంటే పక్కన ఇంకో బాటిల్ వస్తాయి ఏంటి? కవళపడాదే, దిగులు పడొద్దు, భయపడొద్దు, నేను దేవుడిని నీకు తోడై ఉన్నాను. ఆ దేవుడు కాదు, ఈ దేవుడే. ఆయన దగ్గరికి జనం చూడండి అట్టొస్తారు. మారు మనసు పొందావా? నీ హృదయం దేవుని ఎదుట సరలేదు, దీనిలో నీకు పాలు పప్పులు లేవో. మారు మనసు పొందావా? మీరు మార్పు నుండి పిల్లల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశించరు. యేసు ప్రభు చేసిన మొదటి ప్రసంగం ఏంటో తెలుసా? మారు మనసు. దేవుని రాజ్యం సమీపించుతున్నది, మారు మనసు పొందండి. యోహాను బాప్తిస్మమిచ్చే యోహాను చేసిన మొదటి ప్రసంగం ఏంటో తెలుసా? మారు మనసు పొందండి. పేతురు యోహానులు పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత ప్రజలతో చెప్పింది ఏంటో తెలుసా? మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తీసం పొందండి. 1945లో నేను బాప్తీసం పొందానంటే సరిపోద్దా? 1945లో నేను స్నానం చేశాను, ఇప్పుడే గబ్బు కొడతావు. ప్రతిరోజు వాక్యం అనే ఉదక స్నానం చేయాలి. ఏ రోజుకు ఆ రోజు దేవుని సందులో మనం శుద్ధీకరించబడాలి. ఇప్పుడు పాడిన పాటలు ఎంత అర్థవంతమైన పాటలు చూడండి. నీ సన్నిధిని నన్ను దర్శిస్తే నాకు పశ్చాత్తాపం వచ్చింది. ప్రతి పాట పాడినప్పుడు, ప్రతి ఆదివారం, ప్రతి శుక్రవారం దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు కల్మషాలు కడిగివేయబడతాయి. మాట దేవుని మాటగా ఎంచండి, ఆ మాట ప్రకారం నడుచుకోండి, దీవించబడతారు, వర్ధిల్లుతారు. ఇప్పటికే చాలామంది ఆశీర్వదించబడ్డారు, ఇంకా ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. ఒక పరిధి వచ్చేటప్పటికైనా అయిపోయింది నా జీవితం, ఇంత చాలు అనుకుంటాం, కానీ చాలా ఉంది దేవుని ప్రణాళికలు. కాబట్టి ఆ ఉన్నత స్థలంలోనికి మనం వెళ్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములు తండ్రి.
రాకడ అతి సమీపంగా ఉంటుండగా రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచు నాయన. ఏదో ఈ లోకంలో మేము సాధించామనుకోక మీ కొరకు కనిపెట్టు వారిగా ఉండడానికి సహాయం ఇచ్చే. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సార్వత్రిక సంఘములో ఉద్యమము దయచేయము. ఒక మూల కాదు, ఒక సంఘము కాదు, క్రీస్తు రక్తమిచ్చి కొన్న ప్రతి వ్యక్తి శుద్ధీకరించబడడానికి సహాయం చేయండి ఆయన. మా మధ్యక్రమం ఒక్కొక్కరిని ఉజ్జీవింపజేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.